తెలుగుదేశం పార్టీతోనే మాదిగల అభివృద్ధి ఎంఆర్పీఎస్ నేతలు. నెల్లూరు జిల్లా సీతారామపురం ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఎన్డీఏ కూటమి అభ్యర్థుల గెలుపు లక్ష్యంగా ఎంఆర్పీఎస్ మండల ఇన్ఛార్జ్ కొడవటికంటి కిరణ్ కుమార్ మాదిగ ఆధ్వర్యంలో శనివారం సీతారామపురం మండలంలోని పలు గ్రామాలలో ఎంఆర్పీఎస్ నేతల ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ కోఆర్డినేటర్ పందిటి అంబేద్కర్ మాదిగ పాల్గొన్నారు.
జై మాదిగ! జై మాదిగ! వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం!
నా పేరు పందిటి అంబేద్కర్ మాదిగ. నేడు సీతారాంపురం మండలంలో ఎన్డీఏ కూటమి మద్దతుగా ఎన్డీఏ కూటమి టీడీపీ అభ్యర్థి అయినటువంటి కాకర్ల సురేష్, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలుపుకై ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలతో నేడు సీతారాంపురం మండలంలో దాదాపుగా ఏదైతే బసినేపల్లి కానీ, అదేవిధంగా రొంపిదొడ్లు కానీ, అంకిరెడ్డిపల్లి కానీ, రంగనాయుడుపల్లి కానీ, అదేవిధంగా సింగారెడ్డిపల్లి, సంగనాయనపల్లి ప్రతి గ్రామంలో కూడా మాదిగపల్లిని టచ్ చేస్తూ ఏదైతే ఎస్సీ వర్గీకరణ కోసం టీడీపీ అధినేత చంద్రబాబు గారు మద్దతు ఇచ్చారు, వారి ఆలోచన విధానాన్ని ఎస్సీ వర్గీకరణ సాధించుకునే దిశగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాలతో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని గెలిపించే లక్ష్యంతో ఎంఆర్పీఎస్ మాదిగలు కూడా సిద్ధం కావాలని, ఎంఆర్పీఎస్ పూర్తి స్థాయిలో వారి గెలిపే లక్ష్యంగా ప్రతి గ్రామ గ్రామ గడపన ఎంఆర్పీఎస్ తన విధి విధానాన్ని తెలియపరుస్తూ ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలుపుతో మాదిగల భవిష్యత్తు మారుతుందని చెప్పి, అదేవిధంగా ఈ సీతారాంపురం మండలంలో ప్రతి పల్లికి వెళ్ళినా ఎక్కడ చూసినా కన్నీటి గాథలే, ఎక్కడ చూసినా మొండి గోడలే. ఎందుకు ఈ విధంగా మాదిగ పల్లెలోనే ప్రతి ఇంటిని అడుగుతుంటే వాళ్ళు చెప్పే మాటలు అయ్యా మా పరిస్థితి అని చెప్పి వాళ్ళ ఆవేదన వ్యక్తపరుస్తా ఉన్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ అభివృద్ధి చేశాడో ఒక్కసారి ఆలోచించాలా జగన్మోహన్ రెడ్డి గారు. ఈ నియోజకవర్గ అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఆలోచించాలా. మీరు ఓటు అడిగే ముందు కనీసం మాదిగ పల్లెల్లో ఏ పల్లెకి పోయినా కూడా కనీసం ప్లాస్టింగ్ చేసుకోకుండా, కనీసం స్లాబ్ లేకుండా పూరి గుడిసెల్లో బతుకుతా ఉన్నారు కొన్ని పల్లెల్లో. అక్కడ వాళ్ళని అడుగుతా ఉంటే కనీసం ఏందా ఏ పరిస్థితి అంటే కనీసం చెప్పలేని పరిస్థితుల్లో మాదిగలు చాలా మగ్గుతా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఏ విధంగా మీరు ఓటు అడుగుతారో అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ పట్ల స్పందించని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా మాదిగలను ఓటు అడుగుతారో ఒక్కసారి ఆలోచించాలని, ఆ విధమైన ఉన్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, అసలు మాదిగలు ఊసే ఎత్తని జగన్మోహన్ రెడ్డికి, మాదిగల్ని కనీసం పట్టించని ఈ జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా ఓటు వేయకుండా మనకి ఏదైతే ఆదరణ పొందినటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని కాకర్ల సురేష్ గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకుంటే మాదిగల భవిష్యత్తు ఉదయగిరి నియోజకవర్గం, నెల్లూరు జిల్లాలో కూడా సస్యశ్యామలంగా మారుతుందని ఆ విధంగా ప్రతి మాదిగ బిడ్డ కూడా ఆలోచించి మనల్ని మంచి కోరే ప్రతి ఏదైతే ఎన్డీఏ పార్టీకి మనం అండగా నిలబడి ఎన్డీఏ కూటమిని గెలిపించుకుంటే మాదిగల భవిష్యత్తు మారుతుందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఖచ్చితంగా కాకర్ల సురేష్ గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా మాదిగలు అండగా ఉండి గెలిపించాలని కోరుకుంటాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.